ఇది అభయ ఆంజనేయ స్వామి ఆలయం అండి ఇది. సో అయితే ఇక్కడ మొత్తం ఈ గుడిలో సకల కోటి దేవతలు అందరూ కూడా కొలువై ఉంటారు. మరి ముందుగా అయితే నేను మీకు చూపించినట్టు సుబ్రహ్మణ్య స్వామిని చూపించాను, అలాగే నాగేంద్ర స్వామిని చూపించాను, ఇప్పుడు ఆంజనేయ స్వామిని చూపించాను కదా. ఇంకా మనకి దుర్గమ్మ వారు ఉన్నారు, దుర్గా అమ్మవారు ఉన్నారు, అలాగే శివయ్య కూడా ఉన్నారు. సో వాళ్ళని కూడా చూపిస్తాను, చూసేయండి.
సో ఇది వచ్చేసి వైష్ణవి కుబేర సహిత శ్రీ అభయ గణపతి ఆలయం. సో నేను ఇప్పుడు అభయ గణపతి ఆలయం అని అనేసి వచ్చాను, కానీ ఇక్కడ శివయ్య అయితే దర్శనం ఇచ్చారు. వెనకాతల స్వామి గణపతి స్వామి చూశారు కదా. శ్రీ అభయ గణపతి విగ్రహ ప్రతిష్ట తేదీ 3/6/1994 దినాన జరపబడినది. అంటే 94లో ఇక్కడ ప్రతిష్ఠించాడంటే ఎంత మహిమగల దేవుడో ఇంకా మీరే ఆలోచించండి. ఎన్ని సంవత్సరాలు అయ్యి ఉంటుంది, 94.
30 సంవత్సరాలు.
సో మీకు అక్కడ దూరంలో చూస్తున్నారా బీచ్, సముద్రం కనిపిస్తుంది కదా చూడండి. సో అక్కడే పెద్ద దూరమేం కాదు, ఈ గుడి నుంచి ఇలా బయటికి వెళ్తే బీచ్ అన్నమాట. గుడికి ఆ బీచ్కి ఆపోజిట్లోనే ఇంత మంచి బృందావనంలో ఇటువంటి గార్డెన్ ఏరియాలో ఇంత బాగా ఎంతలాగంటే మెయింటెనెన్స్ అయితే అద్భుతం అనే చెప్పాలి. చుట్టూ తులసి మొక్కలు, రకరకాల పువ్వులు, రంగురంగుల పువ్వులతో ఎంత అందంగా ఉందంటే ఈ వాతావరణం అది చాలా. అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందే నేను స్టార్టింగ్లోనే వచ్చాను ఇక్కడికి. బట్ నేను అప్పుడు యూట్యూబ్ చూడడమే తప్ప నాకు ఛానల్ లేదు అప్పటికి. చూసారా ఎంత ఎంత రంగు పువ్వులు. సో ఈ పువ్వుల్ని అయితే తెంపొద్దు అని చెప్పేసి అని రాసి పెట్టారనమాట. ఇది చూడండి ఎంత బాగుందో ఫ్లవర్ చూసారా. ఇది ఇప్పుడు బతుకమ్మలకి వాటికి పెడుతున్నారు కదా, ఇగో ఈ ఫ్లవరే బతుకమ్మకి చుట్టూ పెడుతున్నారు కదా ఈ చెట్టు. చెట్లు గబుక్కని ముట్టాలంటే భయం నాకు, ఎందుకంటే పాములు అవి ఉంటాయేమో అని చెప్పి. ఇది చూడండి ఎంత ఆకు కలర్ఫుల్గా, ఎంత మెయింటెనెన్స్ అంటే ఇలాంటివి జనానికి తెలియాలి. సో ఇది ఎక్కడ ఉంది అంటే విశాఖపట్నంలో ఋషికొండకి దగ్గరలో
రామోజీ స్టూడియో.
భీమిలికి ఎన్ని కిలోమీటర్లు, 6 కిలోమీటర్ల దూరం అనమాట.
6.
అంటే భీమిలి ఇంకొంచెం 6 కిలోమీటర్లు ముందుకెళ్తే భీమిలి వచ్చేస్తుంది అనమాట. సో దీనికి ముందు మనకి రామోజీ ఫిలిం సిటీ దాటాలి, తొట్లకొండ అనేసి ఒక కొండ వస్తుంది, అంటే అది కూడా ఒక అడ్వెంచర్ ఏరియా అనమాట. సో అది దాటేయాలి. దాని తర్వాత ఇది గుడి అనమాట. దీనికి ఆనుకొని ఇక్కడ పాఠశాలలు కూడా ఉంటాయి ఈ గుడి ఆవరణలో. నాకు తెలిసి ఇది ఉచిత విద్య అనుకుంటున్నాను ఈ గుడికి సంబంధించి. గురుకుల పాఠశాల అంటారు కదా, సో గురుకుల పాఠశాలకు సంబంధించి ఇక్కడ వందనవనం ఏదో అంటారు కదా అది. ఇక్కడ చూసుకుంటే తులసి మొక్కలు అన్ని రకాలు, అంటే మనకి పంచ తులసిలు ఉంటాయి మామూలుగా. మనకి విష్ణు తులసి, సీత తులసి, రామ్ తులసి, ఇంకా ఇంకొక కృష్ణ తులసి, ఇలాగా సీత తులసి అని మనకి 5 రకాల తులసులుగా ఇంకా రకాలు చాలా రకాల తులసులు అయితే ఉన్నాయి. సో అవన్నీ ప్రతి తులసి ఇదిగోండి, ప్రతి తులసి మొక్క కూడా ఇక్కడ చక్కగా పెట్టడం జరిగింది. నిజంగా అసలు ఇంత బాగా మెయింటైన్ చేస్తున్నారు చూడండి. గార్డెన్ అంతా కూడా నీట్గా ఒక శ్రద్ధగా, ఇలాంటి గార్డెన్లో భగవంతుడు కొలువై ఉండడం. ఇది మనీ ప్లాంట్ చూడండి, ఎంత పెద్ద మనీ ప్లాంట్ ఉందో, పెద్ద ఆకుతో. సో ఎటు చూసినా తులసి మొక్కలే, ఇటు అటు మొత్తం మొక్కలు మొక్కలు. ఎంత గ్రీనరీ అంటే అంత గ్రీనరీ అనమాట. మరి ఇక్కడికి మనం అయితే అమ్మవారిని దర్శించుకుందాం. మరి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాం మనం. నేను ఈ అమ్మవారి దగ్గరికి స్టార్టింగ్ వచ్చేటప్పుడు ఈ అమ్మవారు కిందన ఉండేవారు, ఇక్కడ దగ్గరలో ఉండేవారు. ఈ గట్టు ఇదంతా కూడా రీసెంట్గా వేశారు. నేను ఇక్కడికి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాను అమ్మ దగ్గరికి. చూడండి అమ్మ, నవరాత్రులు కదా, అమ్మవారి పూజ జరిగినట్టుంది. అమ్మవారి కుంకుమ తీసుకుందాం. నిమ్మకాయ కూడా ఉంది ఇక్కడే అమ్మవారిది. ట్రై చేద్దాం, నిమ్మకాయ వస్తే తీసుకుందాం. వచ్చింది, మనకి ట్రై చేస్తే రాకుండా ఉండదు ఏది. సో తల్లి అనుగ్రహం ఉండాలా. కాళికామాత రూపంలా ఉంది నాకు తెలిసి, మెడలో కపాలాలు కూడా ఉన్నాయి. సో ఇది ఇటువైపు ఒక త్రోవ. ఇక్కడ ఒక చూసారా తులసి, ఈ ఆకు చూసారా ఎంత ఎంత పొడుగ్గా ఉందో. ఆకు చూడండి ఎంత పొడుగుందో.
ఒకసారి నేను స్టార్టింగ్లో ఇక్కడికి వచ్చేటప్పుడు నేను ఇలాగే ఇక్కడ ఉండేటువంటి తులసి మొక్కను ఒకటి అయితే పట్టుకెళ్ళిపోయి ఇంట్లో వేసాను అనమాట. ఎంత పెద్దది వచ్చిందో. సీతారాముల వారి ఆలయం అదే. మరి చూద్దాం రండి. ఇక్కడ ఏదో పూజలు ఏవో జరిగినట్టున్నాయి, కుంకుమ పూజలు అవి. సో అవన్నీ ఇక్కడే పెట్టేశారు. సీతారాముల వారు చూసుకున్నారా? వాస్తవానికి ఎవరు లేనప్పుడు గుడిలో వీడియోలు తీస్తేనే ప్రశాంతంగా భగవంతుడు ఉంటాడు. మంచిగా కూడా మనకి కూడా చెప్పుకోవడానికి బాగుంటుంది, ఏవైనా చూపించడానికి కూడా బాగుంటుంది. మనకి జనాలు ఉన్నా ఎవరున్నా అసలు చాలా ఇబ్బంది అవుతుంది, ఏది ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఇంకా ఆంజనేయ స్వామి గారు ఇక్కడ చూడండి, చిన్న చామంతి, మందారం, ముద్ద మందారం వాళ్ళు అక్కడ చూస్తే ఇంకో ముద్ద మందారం. నాకు ముద్ద మందారం అంటే చాలా ఇష్టం. ఎక్కువ పల్లెటూరుల్లోనే ఉంటాయి పువ్వుల చెట్లు.
కలుషితులైన వేప, మర్రి, వేప, రాగి రెండు కలిసి ఉన్న ఏరియా.
ఇక్కడ చూడండి, రెండు రాగి చెట్టు, వేప చెట్టు, రాగి చెట్టు.
రెండు కలిసి.
అంటే ఎక్కువ దేవాలయాల్లో ఈ రెండు చెట్లని కలిపి వేస్తారనమాట. దాని కిందన ఖచ్చితంగా దత్తాత్రేయ స్వామి వారు కొలువై ఉంటారు. అలానే ఇక్కడ కూడా దత్తాత్రేయ స్వామి వారు ఉన్నారు రాగి చెట్టు కింద. ఇగోండి దత్తాత్రేయ స్వామి వారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మంచిగా ఇది ఇక్కడ కూర్చోడానికి కూడా మంచిగా సేద తీరడానికి కూడా వచ్చిన వాళ్ళకి మంచిగా ఇక్కడ గట్లు కూడా వేసారనమాట. వచ్చిన వాళ్ళు మంచిగా కూర్చోవడం కోసం ఈ గుడి యొక్క ఆవరణాన్ని ఆస్వాదించే విధంగా ఎంతో హాయిని కొలిపేలాగా ఉన్నాయన్నమాట చెట్లు. చూడండి, అక్కడ గోశాల ఉంది. కానీ గోశాల ఎప్పుడు చూడడమే తప్ప లోపలికి వెళ్ళలేదు ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కూడా. అదిగోండి అక్కడ గోశాల ఉంది. బట్ మీకు ఒకసారి చూపిస్తాను. చూడండి ఎంత పెద్దది ఆవులు ఉన్నాయి. సో ఇక్కడ ఈ గోశాలకి ఇక్కడ ఆవులన్నిటికీ కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి ఆవులు. అసలు చాలా పెద్దగా మంచిగా ప్రొటెక్షన్ చేస్తున్నారు ఆవులకి. చిన్న ఆవు చూడండి అటు ఎటు వెళ్తుంది.
Next but not least the big boss ఎవరు చెప్పుకోండి, ఇంకెవరు, శివయ్య. ఈయన ముందు చూపించినా వెనక్కి చూపించినా ఎప్పుడు చూపించినా బోలా శంకరుడు ఏమీ అనడు పాపం, ధ్యానంలో ఉంటాడు. మహానుభావుడు, ఈశ్వరుడు, సర్వేశ్వరుడు, పరమేశ్వరుడు, నా తండ్రి శివయ్య. నీదే ఎతుకుతున్నాను తండ్రి, ఎక్కడ పెట్టారా, మార్చేశారు, చాలా వరకు మారిపోయాయి. సో నా తండ్రి ఎక్కడున్నాడా అని ఎతుక్కుంటూ వస్తున్నాను. మొత్తానికైతే కనిపించావు స్వామి. ఎప్పుడో తెలుసు ఈ గుడి, కానీ అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేదు. ఇప్పుడు ఉండడం మూలాన దీన్ని వీడియో తీయగలిగాను. నాకు తెలిసి ఇంకా ముందు ముందుకి బాగా ఇది బాగా డెవలప్ అయిపోయాక వీడియోస్ నాకు తెలిసి అలౌడ్ ఉండదు, తీయనివ్వరు, చాలా ఇన్స్ట్రక్షన్స్ పెట్టేస్తారు నాకు తెలిసి అనుకుంటున్నాను. ఎందుకంటే దగ్గర దగ్గరగా చాలా వరకు డెవలప్మెంట్ ఎక్కువ అయిపోయింది. వైట్ మందారం చూడండి, వైట్ ఫ్లవర్స్, మందార పువ్వులు, వైట్ మందారం బాగున్నాయి కదా. వారే అనుకుంటాను, అనుకోవడం ఏంటి, రాముల వారే. సో ఇక్కడ కూడా రాముల వారే ఉన్నారు, చూసేయండి. దేవుడు ఎలా అయినా దర్శనం ఇచ్చేస్తాడు మనకి. మనుషులే తీయకూడదు చేయకూడదు అంటారు, కానీ భగవంతుడికి అలా ఉండే ఉండదు అసలు. దేవుడికి ఎవరో దేవుడికి రూపాయి వేసారు పాపం, దేవుడికి డబ్బులు లేవని చేసినట్టున్నారు. మరి దారుణం కాకపోతే ఏ హుండీలోనే వేయచ్చు కదా, ఎందుకు ఇలా వేయడం. సో నేను తీసేసుకుంటున్నాను, ఎందుకంటే దేవుడికి మనం వేయచ్చు, కానీ మరీ రూపాయి ఏంటండి బాబు, ఏ కాలంలో ఉన్నారో ఏంటో, మరీ రూపాయలు గట్రా వేయకూడదు కదా. చూడండి ఎంత బాగుందో. గరుడు గరుడు గరుడ గమన తవ. చూడండి తులసి మొక్కలు లైన్గా, తులసి మొక్కలే లైన్గా తులసి మొక్కలు. ఇక్కడ ఇది నేను మర్చిపోలేని ప్లేస్. నా స్టార్టింగ్, నా పాస్ట్లో ఈ స్థానంలో నేను కూర్చొని ఒకానొక రోజు అలా బీచ్ కాసి చూస్తూ, అదిగోండి బీచ్ కనిపిస్తుంది కదా, అలా బీచ్ కాసి చూస్తూ ఇక్కడ కూర్చున్నాను. ఇప్పటికీ మర్చిపోను నేను ఆ రోజులు. సో మళ్ళీ నేను ఆ రోజుని నేను క్యాచప్ చేయడం కోసమనే నేను ఈ వీడియోని తీసానమాట, గుర్తుండిపోవాలి నాకు అని చెప్పి. సో ఇక్కడ నుంచి చూసుకుంటే గార్డెన్ మొత్తం చూడండి ఎంత బాగా ఇది అసలు ఇది ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, ఏదో గార్డెన్ అనుకుంటారు. యాక్చువల్లీ అక్కడ శ్రీరామ జయం, అక్కడ అభయ ఆంజనేయ స్వామి ఆలయం అనేది ఆ లెటర్స్ కూడా చిన్నగా రాశారు, ఎవరికి పెద్దగా ఐడియా ఉండదు.
ఇక్కడ వైజాగ్ వాస్తవులు అయ్యే వాళ్ళకి కొంచెం తెలుస్తుంది. బయట నుంచి వచ్చిన వాళ్ళు చూడగానే ఫస్ట్ ఇది ఒక పార్క్ అనుకుంటారు తప్ప ఇందులో గుళ్ళు ఉన్నాయి, ఇందులో ఇంతమంది స్వాములు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు కొలువై అనేది ఎవరికి తెలీదు. బట్ ఏంటంటే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో విశాఖపట్నంకి దగ్గరలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే, చుట్టుపక్కల ఏరియాలో ఉండే వాళ్ళు ఎవరైనా సరే రండి. ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయి, చక్కగా పూజలు జరుగుతాయి, నిత్య పూజలు జరుగుతాయి. ఎంతో మైండ్ డిప్రెషన్లో ఉన్న, ఏదైనా బాధల్లో ఉన్న మనుషులు ఎవరైనా ఉంటే మంచిగా కూర్చొని భగవంతుడికి మంచిగా ధ్యానం చేసుకుంటే ఆ మంచితనమే, ఆ ఒక ఇదే వేరు. చూసారా ఎంత బాగుందో అసలు, గార్డెన్ అంతా బాగుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒకవేళ వైజాగ్ వాస్తువులైతే అడ్రస్ చాలా సింపుల్ చెప్తున్నాను కదా, ఆర్కే బీచ్ నుంచి స్ట్రైట్ రోడ్ అనమాట. రామానాయుడు స్టూడియోస్ కూడా దాటేసిన తర్వాత అక్కడ తొట్లకొండ వస్తుంది. తొట్లకొండ కూడా దాటిన తర్వాత కొంచెం ముందుకు వస్తే మనకి లెఫ్ట్ సైడ్లో ఆశ్రమం కనిపిస్తుంది ఒకటి. సో ఆశ్రమానికి ఆనుకునే ఉంటుందన్నమాట ఈ గుడి. లెఫ్ట్ సైడ్ చూసుకుంటూ రావాలి, కొంచెం ఫాస్ట్గా వెళ్తే మనం స్కిప్ అయిపోతాం. సో అక్కడైతే కృష్ణయ్య ఉన్నారు, కృష్ణయ్య కూడా అక్కడ పెట్టారు ఆ గుడిలో. అదిగోండి, అది అక్కడ కృష్ణయ్య కనబడుతున్నాడు కదా, కనిపిస్తున్నాడు కదా, అదనమాట. ఓకేనా?
ఓకేవా? మరి మీకు ఈ గుడి నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే గనక ఖచ్చితంగా విశాఖపట్నంకి విజిట్ చేసి ఈ యొక్క గుడి ఆవరణాన్ని, ఈ యొక్క అద్భుతమైన పచ్చదనాన్ని, అలాగే అందులో ఉండేటువంటి భగవంతుని కూడా దర్శనం చేసుకోండి. ఖచ్చితంగా వైజాగ్ చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతంలో ఎవరున్నా కూడా విజయ ఆంజనేయ స్వామి, అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే తెలుస్తుంది. సో ఖచ్చితంగా రావాలి, చూడాలి అని ఆశిస్తూ, మరి నేను చెప్పే దాంట్లో ఏవైనా తప్పులుంటే నన్ను మన్నించండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మీకు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Tata, bye bye.